ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో మంగళవారం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రాది ప్రసాద్, బీజేపీ జిల్లా నాయకులు కొండపల్లి ప్రసాద్ పాల్గొన్నారు. ముందుగా జీలుగుమిల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో జాతీయ జెండాతో తిరంగ ర్యాలీ అంబేద్కర్ సెంటర్, జగదాంబ సెంటర్లో కొనసాగింది. అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి చాట్రాది ప్రసాద్ మాట్లాడుతూ భారతదేశ సమగ్రతను దశ దిశలా వ్యాపించే విధంగా ప్రధాని నరేంద్ర మోదీ పరిపాలిస్తున్నారని అన్నారు. దేశ ప్రజల ఐక్యతతో పెంపొందించే విధంగా హర్ ఘర్ తిరంగే కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలన్నది ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గుడ్ల రాంబాబు, నాయకులు కేతిరెడ్డి నెహ్రూరెడ్డి, ఓడా శ్రీనివాస్, రేపాక గోపాలం, ప్రసాద్ రెడ్డి, బొగ్గల శివరాం, ఎన్ లక్ష్మయ్య, సుబ్రహ్మణ్యం, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రోజున గ్రామస్తులతో, కాలేజీ విద్యార్థులతో, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో, తెలుగుదేశం కార్యకర్తలతో అందరితో కలిసి ఈ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున పెహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత హిందువులు అని పేరు చెప్పి, మతం పేరు చెప్పి ఆ రోజున ఉగ్రవాదులు మనల్ని మొగుడు ఎదురుకుండా భార్యని, భార్యని ఎదురుకుండా పిల్లల్ని ఈ రోజున కాల్చి చంపడం జరిగింది. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సింధూరాన్ని ఆపరేషన్ చేసి ఉమ్, ఉగ్రవాదులను తుదముట్టించడం జరిగింది. కావున ఈ రోజు ఈ తిరంగా యాత్ర భారతదేశ గౌరవానికి ఉమ్, ఉన్నతమైన స్థానంలో ఉండటానికి చేయాలని చెప్పి అందరికీ చేస్తున్నాం.
మన తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. కాలేజీ పిల్లలు, పార్టీలకు అతీతంగా అందరం కూడా, గ్రామస్తులు, కాలేజీ పిల్లలు అందరం కూడా.